kala tapaswiకి Dadasaheb పురస్కారం రావడంతో tollywood లో పండగ వాతావరణం నెలకొంది. అందరి కళ్ళు ఆయన మీదే. ఆయన మరో సినిమా చేస్తే బాగుణ్ణు అని కోరుకునే వాళ్ళెంతో మంది. శుభప్రదం తర్వాత viswanath నుంచి మరో సినిమా రాలేదు. నటనపై మక్కువ పెంచుకున్నారో లేదంటే నిర్మాతలు రావడం లేదో తెలియదు కానీ viswanath దృష్టి పూర్తిగా దర్శకత్వం నుంచి పక్కకు తప్పుకుంది. viswanath గారు మళ్ళీ దర్శకత్వం వహించాలి, ఆయన సినిమా తీస్తానంటే నేను నిర్మాతగా మారతా అని ఓ సందర్భంగా trivikram సెలవిచ్చాడు. టీవీ షోల్లో మీడియా ముందు ఇలాంటి ముఖస్థితి మాటలు చాలానే మాట్లాడతారు, ఆ తర్వాత మర్చిపోతారు. trivikram కూడా ఇచ్చిన మాట తప్పినట్లున్నాడు. అందుకే trivikram సినిమా ఏమైంది అంటూ viswanathని అడిగితే అదేదో ఆయన్నే అడగండి అంటూ సున్నితంగా సమాధానమిచ్చారు. viswanath దర్శకత్వంలో trivikram నిర్మాతగా ఓ సినిమా అంటే ఖచ్చితంగా జనం దృష్టి పడుతుంది. trivikram పెట్టిన పెట్టుబడికి గ్యారంటీ కూడా ఉంటుంది. అయినా సరే trivikram ఆ సంగతి మర్చిపోయాడు. సినిమా వాళ్ళంతే, చెప్పేది చేయరు, చేసేది చెప్పరు. trivikram కూడా ఆ జాబితాలో చేరిపోయాడు.